కోర్టులో ఉద్యోగం చాలామందికి అదొక కల. ఇప్పుడు ఆ కలను నిజం చేసుకునేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ అవకాశాలొచ్చాయి. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. చూడటానికి రెండూ కోర్టు ఉద్యోగాల్లాగే కనిపిస్తున్నా ఇవి పూర్తిగా వేర్వేరు దారులన్మాట. ఈ విశ్లేషణలో ఆ రెండు దారులేంటో వివరంగా చూద్దాం. ఏదెంచుకుంటే బావుంటుందో తెలుసుకుందాం. కోర్టులో ఉద్యోగం సంపాదించాలని గట్టిగా అనుకుంటున్నారా? అయితే ప్రస్తుతం రెండు దారులు అందుబాటులో ఉన్నాయి. ఒకటి చూస్తే చాలా సులభంగా అనిపిస్తోంది. మరొకటి చూస్తే భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా ఉంది. మరి సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి? ఈ సమాచారం దానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సరే, అసలు విషయానికి వద్దాం. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు నుంచి వచ్చిన ఒప్పంద అంటే కాంట్రాక్ట్ ఉద్యోగం. మరోవైపు తెలంగాణ హైకోర్టులో భవిష్యత్తుకు పూర్తి భరోసానిచ్చే శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం. పేరుకే రెండు కోర్టు కొలువులు, కానీ వీటి మధ్య తేడా ఉందే, అది ఆకాశానికి భూమికి ఉన్నంత. మరి ఏది ఎంచుకోవాలి? అదే ఇక్కడ పెద్ద ప్రశ్న.
ఓకే, ఈ విశ్లేషణలో మనం స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్దాం. ముందుగా ఈ రెండు ఉద్యోగాల గురించి తెలుసుకుని, ఆ తర్వాత కాంట్రాక్ట్, పర్మనెంట్ మధ్య తేడా ఏంటి, జీతంలో ఎంత తేడా ఉందో చూద్దాం. ఇక అర్హతలు, ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందో పరిశీలించి, చివరగా ఏది ఎవరికి సరైనదో ఒక నిర్ణయానికి వద్దాం.
రైట్, మొదటి విభాగంలోకి వెళ్దాం. కోర్టులోకి రెండు మార్గాలు. అసలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వచ్చిన ఈ అవకాశాలు ఏంటి, వాటి స్వరూపమేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కోర్టు నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో కోర్ట్ అసిస్టెంట్, అటెండర్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఇక తెలంగాణ విషయానికొస్తే రాష్ట్ర హైకోర్టు నుంచి ఆఫీస్ సబార్డినేట్లు, డ్రైవర్ల కోసం పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ప్రకటనిచ్చారు. చూశారు కదా, ఒకటి తాత్కాలికం, రెండోది శాశ్వతం.
ఇప్పుడు చాలా కీలకమైన రెండో విభాగానికి వెళదాం. ఒప్పందం వర్సెస్ శాశ్వతం. ఈ రెండు పదాల మధ్య ఉన్న తేడా కేవలం జాబ్ సెక్యూరిటీకి సంబంధించిందే కాదు, అది మొత్తం కెరియర్నే మార్చేస్తుంది. ఆ తేడా ఏంటో ఇంకాస్త లోతుగా చూద్దాం.
ఈ రెండు ఉద్యోగాల మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కాంట్రాక్ట్ ఉద్యోగమంటే ఒక ఫిక్స్డ్ టైంకు మాత్రమే తీసుకుంటారు. తర్వాత పర్మనెంట్ చేస్తారన్న గ్యారంటీ ఏమీ ఉండదు. కానీ శాశ్వత ఉద్యోగం అలా కాదు. రిటైర్మెంట్ వరకు పూర్తి భద్రత, గవర్నమెంట్ పే స్కేల్స్, అలవెన్సులు ఇలా అన్నీ ఉంటాయి.
మూడో విభాగం జీతం. ఇక్కడే ఉంది అసలైన తేడా. చాలామంది ఉద్యోగార్థులకు ఇదే కదా మెయిన్ పాయింట్. ఇక్కడే వ్యత్యాసం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్ట్ అటెండర్ ఉద్యోగానికి నెలకు ఇచ్చే జీతం ఎంత అనుకుంటున్నారు? కేవలం 6,000 రూపాయలు. అవును, విన్నది నిజమే, జస్ట్ 6,000 రూపీస్. అందుకే కదా సోర్స్ వీడియోలో చెప్పినట్టు ఈ ఉద్యోగానికి పోటీ దాదాపుగా సున్నా అనే చెప్పాలి.
అదే తెలంగాణ హైకోర్టు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగం విషయానికొస్తే, అలవెన్స్లన్నీ కలుపుకుని స్టార్టింగ్ శాలరీనే సుమారుగా నెలకి 30,000 రూపాయలకు పైగా ఉంటుంది. తేడా ఎంతుందో చూసారా?
ఈ తేడా చూశారుగా, ఒకవైపు కేవలం 6,000, మరోవైపు 30,000కు పైగా. ఇక్కడే అభ్యర్థులు ఆలోచించుకోవాలి, సులభంగా ఉద్యోగంలో చేరడమా లేక మంచి జీతంతో కెరీర్ను మొదలుపెట్టడమా అనేది.
ఒకసారి అన్ని పోస్టుల జీతాలు క్లియర్గా చూద్దాం. ఏపీలో కోర్ట్ అటెండర్కు 6,000 రూపాయలు, కోర్ట్ అసిస్టెంట్కు 10,000 రూపాయలు. అదే తెలంగాణలో అయితే ఆఫీస్ సబార్డినేట్కు సుమారు 30,000 రూపాయలు పైగా, డ్రైవర్కు అయితే దాదాపు 35,000 రూపాయలు పైగా జీతముంటుంది. తేడా అనేది చాలా చాలా స్పష్టంగా ఉంది.
నాలుగవ విభాగం, ఎవరు అప్లై చేసుకోవచ్చు, అర్హతలు, వయోపరిమితి లాంటివి చూద్దాం. ఇక్కడ కూడా కొన్ని ఆసక్తికరమైన, చెప్పాలంటే ఆశ్చర్యపరిచే రూల్స్ ఉన్నాయి. ఏపీ అటెండర్, తెలంగాణ సబార్డినేట్ ఈ రెండు పోస్టులకు 7వ తరగతి నుంచి 10వ తరగతి పాసైన వాళ్లు మాత్రమే అప్లై చేయాలి. ఇక్కడే ముఖ్యంగా గమనించాల్సిన విషయమేంటంటే, 10th కన్నా ఎక్కువ చదివిన వాళ్లు, అంటే ఇంటర్ గానీ డిగ్రీ గానీ ఉంటే ఈ పోస్టులకు అనర్హులు. వయోపరిమితి మాత్రం దాదాపు ఒకేలా ఉంది.
సోర్స్ వీడియోలో చెప్పిన ఈ మాట చాలా ముఖ్యం. 10th కంటే ఎక్కువ చదివి ఉంటే అప్లై చేయడానికి అవ్వదు. ఈ ఒక్క రూల్ వల్ల పోటీ అనేది విపరీతంగా తగ్గిపోతుంది. సో ఈ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్లు దీన్ని ఖచ్చితంగా ఒక మంచి అవకాశంగా చూడాలి. ఇక మిగతా పోస్టుల విషయానికొస్తే, ఏపీ కోర్ట్ అసిస్టెంట్కు ఏదైనా డిగ్రీ ఉంటే చాలు. తెలంగాణ హైకోర్టు డ్రైవర్ పోస్టుకు 10th pass అయితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ చదివినా పర్వాలేదు, కానీ లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్తో పాటు 3 ఏళ్ల అనుభవం మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఐదవ విభాగం, దరఖాస్తు ఎంపిక విధానం. ఎలా అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ కూడా ఈ రెండు దారుల మధ్య తేడా చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు ఉద్యోగాల ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి, అవసరమైన డాక్యుమెంట్లను ఒక గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్ట్ చేయించి, వాటన్నిటినీ నేరుగా కోర్టులో సబ్మిట్ చేయాలి. ఎగ్జామ్ లేదు, ఫీజు కూడా లేదు. కేవలం అకాడమిక్ మార్కుల మెరిట్ ఆధారంగానే సెలక్షన్ ఉంటుంది.
ఇక తెలంగాణ హైకోర్టు ప్రాసెస్ దీనికి కంప్లీట్ ఆపోజిట్. చాలా పద్ధతిగా, ఫార్మల్గా ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసి ఫీజు కట్టాలి. తర్వాత రాత పరీక్ష లేదా స్కిల్ టెస్ట్ ఉంటుంది. అందులో షార్ట్ లిస్ట్ అయితే ఇంటర్వ్యూకి పిలుస్తారు. అంటే ఇది ఖచ్చితంగా చాలా కాంపిటీషన్తో కూడుకున్న ప్రాసెస్ అనమాట.
ఇక చివరి విభాగానికి వచ్చేసాం. ఏ అవకాశం ఎవరికి సరైనది? ఇప్పటిదాకా చూసిన సమాచారం బట్టి కెరీర్కు ఏది సరైన నిర్ణయమో ఎలా తేల్చుకోవాలో చూద్దాం.
ఇప్పటిదాకా మనం చూసిన విశ్లేషణ సారాంశం ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే. ఏపీ ఉద్యోగం ఎంట్రీ చాలా ఈజీ, కానీ జీతం చాలా తక్కువ. తెలంగాణ ఉద్యోగం స్థిరమైన భవిష్యత్తు, కానీ దానికి విపరీతమైన పోటీనెదుర్కోవాలి. ఈ రెండింట్లో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి?
సరే, ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగం ఎవరికి సరిగ్గా సరిపోతుంది అంటే, ఈ పెద్ద పెద్ద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి విసిగిపోయిన వాళ్లకి, జీతం సంగతి పక్కన పెడితే కోర్టు ఉద్యోగమనే గౌరవం చాలు అనుకునేవాళ్లకి, ఈ జీతం మీదే పూర్తిగా ఆధారపడని వాళ్లకి ఇది మంచి అవకాశం. భవిష్యత్తులో ఎప్పుడో ఒకప్పుడు పర్మనెంట్ అవుతుందనే నమ్మకంతో ఒక అడుగు వెయ్యాలనుకునేవాళ్లు దీని గురించి ఆలోచించవచ్చు.
మరి తెలంగాణ హైకోర్టు ఉద్యోగం ఎవరికి perfect match? Long term stability, job సెక్యూరిటీకే మొదటి ప్రాధాన్యత ఇచ్చేవాళ్లకి, ఎంత పోటీ ఉన్నా ఎదుర్కొని నిలబడతాం అనే నమ్మకమున్నవాళ్లకి, మంచి జీతం, బెనిఫిట్స్తో కూడిన ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకునేవాళ్లకి ఇది సరైన దారి.
సో ఈ రెండు దారుల గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ప్రస్తుత పరిస్థితులకు, భవిష్యత్ లక్ష్యాలకు ఇప్పుడు ఏది ముఖ్యం? సులభంగా ఉద్యోగం దొరకడమా, లేక స్థిరమైన భవిష్యత్తా? ఈ నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమైనదే.